జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న మాట్లాడినారు సభలో. నేను అవ్వలకు తాతలకు అందరికీ చెప్తా ఉన్నా, ఇంకా ఎక్కువ పెన్షన్ మీకు పెంచి ఇస్తాను అని కూడా ఒక సభలో మాట్లాడినాడు. ఎంతో సంతోషమైన వార్త. నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తా ఉన్నా. proddatur నియోజకవర్గ ఎమ్మెల్యేగా మా పార్టీ అధినాయకునిగా ఆయన్ను అభ్యర్థిస్తానా కూడా 3000 రూపాయల నుంచి పెంచుకుంటూ 5000 రూపాయలు చేయమని కోరుతా ఉన్నా. ఎందుకంటే అందరికంటే ఈ డబ్బు అవసరమైన వాళ్ళు ఎవరంటే వీళ్ళే. మనం ఇచ్చే ఎన్నో రకాల సంక్షేమ పథకాలలో ఈ సంక్షేమ పథకం ఈ వృద్ధులకు, ఈ వికలాంగులకు, భర్త మరణించినటువంటి నా ప్రియమైన చెల్లెళ్లకు ఈ డబ్బు చాలా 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 అవసరం. ఇది ఎంత అవసరం అంటే దైనందిన జీవితంలో ఆ మనిషికి ఈ డబ్బు 30 రోజులు బ్రతికించడమే కాకుండా ఒక ధైర్యాన్ని ఇస్తాంది. నాకంటూ ఒక 3000 వస్తుందని. అదే రేపొద్దున 3000 కాకుండా 5000 వచ్చిందనుకో, నాకంటూ ఒక 5000 వస్తుంది, నా జీవితాన్ని నేను గడపగలుగుతాను. ఈ డబ్బు నా కోడలికి ఇస్తే నన్ను చూసుకుంటుంది, నా మనవనికి ఇస్తే నన్ను చూసుకుంటుంది, ఇన్ని మందులు కావాల్సింటే కొనుక్కోగలుగుతా, నా మనవనికో మనవరాలకో 10 రూపాయలు ఇవ్వాలంటే ఇవ్వగలుగుతా, నేను ఏదన్నా ఒక దోశనో ఇడ్లీనో వడనో కొనుక్కోవాలంటే కొనుక్కొని తినగలుగుతా, లేదు నా బిడ్డ దగ్గరికి ఊరికి పోవాలంటే బస్ ఛార్జీలకు ఒకరిని అడగకుండా నేను పెట్టుకోగలుగుతా. ఇన్ని అవసరాలకు ఈ డబ్బు ఉపయోగపడుతుంది. ఈ డబ్బు ఎంత విలువైంది అంటే గన ఆ అవ్వను కానీ, ఆ తాతను కానీ, ఆ దివ్యాంగుని కానీ, ఆ చెల్లెళ్ళు కానీ అడిగితే ఆ డబ్బు విలువ, ఆ డబ్బు వారికి ఎంత గొప్ప అవసరాలు తీరుస్తుందో చెప్పగలుగుతారు.